మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. Today ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఆ, మంచి థర్టీ ఫార్టీ మెజర్మెంట్లో నీట్గా అసలుకి ఇప్పటి వరకు మనం చేసిన హౌసెస్లో ఇది కొంచెం బాగా బెస్ట్ అని చెప్పవచ్చు. ఇంటీరియర్ డిజైన్ పరంగా చూసుకున్నా, బయట ఇచ్చిన లైటింగ్ సెటప్ అవన్నీ కూడా చాలా క్వాలిటీగా మంచి హై రిచ్ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ నీట్గా తీసుకున్నారండి. చాలా బాగుంది సేల్ హౌస్ వచ్చేసి. అండ్ హౌస్ సంబంధించిన విషయాల్లో మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ ఎంట్రన్స్ అంతా మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ పార్కింగ్ టైల్స్ కానీ, కింద మనకు బయట డ్రైనేజ్ సెటప్ కానీ అన్నీ కూడా నీట్గా సెట్ చేసి ఉన్నారు. అండ్ ఎలివేషన్స్ కూడా కొన్ని లైట్స్ అవన్నీ వచ్చినాయండి దీంట్లో. అండ్ డోర్కి వచ్చేసి మస్కిటో నెట్ అవన్నీ కూడా వాళ్ళు మంచిగా ఫినిష్ చేసినారు. పైన మీరు పార్కింగ్ లైట్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పైన రూఫ్ అంతా పార్కింగ్ లైట్స్ ఇస్తూ ఒక స్పెషల్ డిజైన్ ఒకటి ఇచ్చినారండి. అండ్ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ వచ్చేసి క్లాత్ వాషింగ్ ఏరియా ఒకటి పెట్టుకున్నారు. ట్యాప్ కనెక్షన్స్ అవన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఎవ్రీథింగ్ అన్నీ బ్రాండెడ్ వాడినారండి. చాలా రిచ్ అవుట్పుట్తో ఉంటుంది హౌస్ వచ్చేసి. అండ్ ఇది కట్టించిన వ్యక్తి కూడా Civil engineer కాబట్టి టెక్నికల్గా కొత్త అప్డేటెడ్ స్కిల్స్ అన్నీ కూడా వాడుతూ ఈ పిల్లర్స్ కూడా పైన ఇచ్చిన డిజైన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ గోడకు ఇటుకల టైప్లో ఉన్న డిజైన్ కూడా చాలా నీట్గా చేసి ఉన్నారు. స్పేస్ ఎక్కడ కూడా వేస్ట్ కాకుండా కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యేలాగా ఈ యొక్క హౌస్ని డిజైన్ చేసినారండి. అండ్ నార్త్ సైడ్ ఒక డోర్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్. అండ్ దాంతోపాటు ఇండివిజువల్ బోర్ ఉంటుంది. దాని దాని పక్కనే సంపు కూడా మీరు గమనించవచ్చు. బ్యాక్ సైడ్ ఉన్న స్పేస్ కూడా మీకు ఒకసారి చూపిస్తా. బ్యాక్ సైడ్ స్పేస్ కూడా ఒకసారి చూసుకోండి ఎలా ఉందని చెప్పేసి. ఎంట్రీ నుంచి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఈ మస్కిటో నెట్ అని చెప్పినా కదా, మస్కిటో నెట్ ఎంత క్వాలిటీగా ఉందో మీకు కనిపిస్తూ ఉంది చూడండి. తీసుకున్న డోర్స్ కూడా చాలా క్వాలిటీ డోర్స్ తీసుకున్నారండి. సింగిల్ డోర్ కాకుండా దీంట్లో డబుల్ డోర్ తీసుకోవడం జరిగింది. డోర్కి ఇచ్చిన హ్యాండిల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇంటర్నల్గా లోపల వచ్చిన చిలుకలు అదంతా కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. హాల్లోకి ఎంట్రీ అవ్వగానే సెంటర్ లైట్ ఒకటి తీసుకున్నారండి పింకిష్ కలర్లో. అండ్ పైన పిఓపి కలర్లో కూడా మీరు లైటింగ్స్ అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు. చాలా మంచి అవుట్పుట్ వచ్చేలాగా వీళ్ళు తీసుకోవడం జరిగింది. అండ్ దానికి తోడు టీవీ సెటప్ కూడా మీరు ఒకసారి చూడండి ఎంత నీట్గా ఉంది. మన గ్రానైట్ టైల్ ఫ్లోరింగ్ టైప్లో అక్కడ ఆ సెటప్ అంతా తీసుకున్నారు. దానిపైన కూడా ఇంటీరియర్ పరంగా మాత్రం చాలా క్వాలిటీగా ఉందండి. నాకైతే ఇంటీరియర్ చాలా అద్భుతంగా డిజైన్ చేసినారని చెప్పింది అనిపించింది. ఇది వరకు మనం చూసిన హౌసెస్లో కంపేర్ చేసుకుంటే this is the best house అండి. లోపల ఇచ్చిన లైట్స్ మీకు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా. పిఓపి డిజైన్లో కూడా అందరూ రౌండ్ లైట్స్ ఎక్కువ పెడతా ఉంటారు. కొంచెం ఇది అప్డేటెడ్గా ఉంటుంది. సో అప్కమింగ్ ఒక టెన్ ఇయర్స్ వరకు ఈ యొక్క టెక్నాలజీని మనం రీచ్ అయినట్టే ఉంటుంది. అండ్ లోపల ఇచ్చిన పూజ గది కావచ్చు, కిచెన్లో కూడా మీకు ఈవెన్ మన ఇండియాలో కన్నా ఫారెన్లో ఎక్కువ ఈ ప్లేట్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఈ వుడ్ వర్క్, ఈ టైప్ ఆఫ్ వుడ్ వర్క్ చేయించుకుంటుంటారు. ట్యాప్ కనెక్షన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ప్లేట్స్ పెట్టుకోవడానికి ఏదైనా నెట్స్ అవన్నీ కూడా ఉన్నాయి దీంట్లో. అండ్ ఈ కింద ఇచ్చిన కిచెన్లో ఇచ్చిన వుడ్ వర్క్ కూడా ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళే ఫెసిలిటీ ఉన్నవండి. ప్రతిదీ అన్నీ కూడా క్వాలిటీగా ఉన్నాయండి. చాలా నీట్గా అనిపించింది హౌస్ వర్క్ అయితే. ఖచ్చితంగా కొనాలి అని అనుకునే వాళ్ళకు వందకు వంద పర్సెంట్ నచ్చుతుంది హౌస్ చూసిన వెంటనే. పైన ఎగ్జాస్టర్ ఫ్యాన్ కోసం ఇచ్చిన స్పేసు, కిచెన్లో ఇంకా ఏదైనా పెట్టుకోవడానికి అనుగుణంగా వుడ్ వర్క్ చాలా బ్రహ్మాండంగా చేయించినారు. అండ్ దీనికి వచ్చేసి కామన్ టాయిలెట్ ఒకటి ఉంటుంది. అండ్ బెడ్రూమ్కి ఒకటి అటాచ్డ్ టాయిలెట్ ఉంటుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ లేదు. రెండు బెడ్రూమ్స్, రెండు టాయిలెట్స్ వస్తాయి. హాల్ విత్ కిచెన్ అండి. మీకు ఈ డోర్స్కున్న హ్యాంగర్స్ కూడా బ్యాక్ సైడ్ పెట్టి ఉన్నారండి. ఈ లాక్స్ ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కలర్స్ కూడా చాలా ప్రీమియం కలర్స్ తీసుకున్నారండి. ఈ వీళ్ళు ఇక్కడ ఏవైతే ఫినిష్ చేసి ఉన్నారో వాటన్నిటితో కలిపి ఒక చిన్న మంచి ప్రైస్ ఒకటి చెప్పి ఉన్నారు. సిక్స్టీ నైన్ ల్యాక్స్ ఈ హౌస్ కాస్ట్ చెప్పి ఉన్నారండి. ఇంకా ప్రైస్ సంబంధించిన ఏదైనా వివరాలు మాట్లాడుకోవాలంటే కూడా ఓనర్తోనే కూర్చొని మిగతా వివరాలు కూడా మాట్లాడుకోవచ్చు. విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు వంద పర్సెంట్ హౌస్ నచ్చుతుంది, దీంట్లో నో డౌట్. క్వాలిటీ పరంగా అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందండి హౌస్. ఇది వచ్చేసి లొకేషన్ మన కోడుమూరు రోడ్లో హోసన్న మందిర్ దగ్గరలో వస్తుందండి. ఫేసింగ్ పరంగా వెస్ట్ ఫేస్ ఉంటుంది. అండ్ నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుంది.
వీటిని మీరు ఒకసారి కంపేర్ చేసుకొని చూడండి. ఈ ఫేసింగ్ మీకు సూటబుల్ అవుతుంది అనుకుంటే గిన వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి. హౌస్ పరంగా అయితే క్వాలిటీ పరంగా కానీ, ఇచ్చిన లోపల ఇంటీరియర్ పరంగా కానీ ప్రతిదీ కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రైస్ సంబంధించిన వివరాలు మాట్లాడుకోవాలన్నా డైరెక్ట్గా మీరు ఓనర్తోనే కూర్చొని మిగతా వివరాలన్నీ మాట్లాడుకోవచ్చు. ఇంకా ఈ హౌస్ సంబంధించిన ఇతర వివరాలు ఏమైనా మీరు తెలుసుకోవాలి అనుకుంటే గిన డిస్ప్లే పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరని కోరుకుంటూ thank you so much అండి.